Prajaa TV Telugu news.
మీ పేరు చెప్పి.
అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ముఖ్య అతిథులు అఖిల భారత రైతు సంఘం జిల్లా అధ్యక్షులు నాగరాజు గారు, సహాయ కార్యదర్శి కృష్ణ గారు, మన గాంధీ మండలం నుంచి మండల కమిటీ సభ్యుడు రాజశేఖర శెట్టి గారు, బాషా గారు, లక్ష్మణయ్య గారు వీళ్ళందరూ రావడం జరిగింది.
జిల్లా కమిటీ.
ఈ ప్రోగ్రాంకు మన శింగనమల మండలం బస్టాండ్ ఆవరణంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆయనకు పూలమాలలు వేసి ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి శింగనమల డిప్యూటీ తహసీల్దార్ గారికి విఆర్ఓ గారు అందరూ ఆహ్వానించడం జరిగింది. వాళ్ళకి పారిశుద్ధ్య కార్మికులు ఇంతవరకు కనీసం 30 సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం. వాళ్ళకి ఏనాడు కూడా ఏ అధికారులు కానీ ఏ రాజకీయ నాయకులు కానీ వాళ్లకు ఇలాంటి ప్రోగ్రాము చేసినది లేదు. మేము వాళ్ళ పారిశుద్ధ్య కార్మికులు శ్రమ పడుతుంటే వాళ్ళని చూసి మనము గ్రహించి వాళ్లకు దుస్తులు ఇవ్వడము, శాలువాలు కప్పడం, సన్మానం చేయడం జరిగింది. వీటి నుంచి మిగతా పంచాయతీలు కూడా ఫస్ట్ సింగనమల మండలంలో జరిగింది. మిగతా గ్రామాలు కూడా రాబోయే కాలంలో ఒక గ్రామం ఎంచుకొని అన్ని గ్రామాలకు మేము చేయాలని మన రైతు కూలీ సంఘం తరపున, కమిటీ తరపున కోరుకుంటున్నాం.
శింగనమల మండలంలో పారిశుద్ధ్య కార్మికులు ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి గమనించి అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో వారందరినీ కూడా శింగనమల మండలంలో ఆర్టీసీ బస్టాండ్ దగ్గర అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి వారిని సత్కరించి బట్టలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా కార్మికులు పడుతున్నటువంటి ఇబ్బందులు, జీతాలు రాక కొన్ని నెలలుగా వాళ్ళు తెలపడం జరిగింది. కార్మికులకు రావాల్సినటువంటి బకాయిల కోసం నిరంతరం పోరాటం చేస్తామని, కనీస వేతన చట్టం వాళ్ళకి అమలు చేయాలని చెప్పేసి, వారి బాగుంటే గ్రామాలు బాగుంటాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ తెలియజేసింది. అదేవిధంగా వారి హక్కుల కోసం నిరంతర పోరాటం చేస్తామని చెప్పేసి తెలపడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి శింగనమల మండలం డిప్యూటీ తహసీల్దార్ గారు, విఆర్ఓ గారు వచ్చి వారిని కూడా ప్రత్యేకంగా ఆహ్వానించి వారు కూడా దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో నిరంతరము చేస్తామని చెప్పేసి, వాళ్ళ సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
నేను అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శిని. ఈరోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర పారిశుద్ధ్య కార్మికులకు దుస్తులు పంపకం చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మండల తహసీల్దార్ గారు వచ్చారు, డిప్యూటీ తహసీల్దార్ గారు, ఆయన ద్వారా పంపకం చేయడం జరిగింది. అంటే ప్రధానంగా పారిశుద్ధ్య కార్మికులు అనేవాళ్ళు గ్రామంలో కావచ్చు, మండలంలో కావచ్చు, లేదా జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, ఏది ఏమైనా పారిశుద్ధ్య కార్మికులు లేకుండా పరిశుభ్రత అనేది ఎక్కడా ఉండదు. వాళ్ళ వల్లనే అందరికీ ఆరోగ్యాలు బాగుంటాయంటే వాళ్ళ పారిశుద్ధ్య కార్మికుల యొక్క శ్రమ వల్లనే ప్రజల యొక్క ఆరోగ్యాలకు కాపాడుతున్నారు. స్వచ్ఛ భారత్ అనే పేరుతో జరుగుతున్న కార్యక్రమాలు కాకుండా అసలు పారిశుద్ధ్య కార్మికులు తన శ్రద్ధతో మొత్తాన్ని గ్రామాలని, మండలాలని, జిల్లాలని కూడా వాళ్ళు పారిశుద్ధ్యంగా బాగా స్వేచ్ఛ చేయడం వల్లనే మొత్తం ప్రజానికాన్ని ఆరోగ్యంగా ఉంచగలుగుతున్నారు. వాళ్ళు పడుతున్న శ్రమని గుర్తించి అఖిల భారత రైతు కూలీ సంఘం శింగనమల మండల నాయకులు వాళ్లకు దుస్తులు ఇవ్వాలని నిర్ణయం చేసుకొని దుస్తులు ఇవ్వడం జరిగింది. అలాగనే అఖిల భారత రైతు కూలీ సంఘంగా పారిశుద్ధ్య కార్మికులే కాదు, మొత్తం అనేక రకాలమైన ప్రజానీకం ఈరోజు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. కార్మికులే కాదు, విద్యార్థులు కానీ, మహిళలు కానీ, లేదా రైతాంగం కానీ అందరూ అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యల కోసం కూడా అఖిల భారత రైతు కూలీ సంఘం అనేక పోరాటాలు దేశవ్యాప్తంగా చేస్తుంది. అలాగనే మా రాష్ట్రంలోనూ జిల్లాలోనూ మేము కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము కూడా ఇక్కడ రేపు ఈ నెల 28వ తారీఖున తరిమెల నాగిరెడ్డి రైతుకు 49వ వర్ధంతి సందర్భంగా మేము ఈ సందర్భంగా రావడం జరిగింది. ఈ సందర్భంగానే వాళ్ళకు ఈ కార్యక్రమం కూడా మన మండల నాయకుడు అలాగనే రామాంజనేయులు మన జిల్లా కమిటీ సభ్యుడు కాబట్టి ఆయన బాధ్యత తీసుకొని పనిచేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కార్మిక వర్గం కోసం, కార్మికుల సమస్యల పరిష్కారం కోసం, రైతుల సమస్యల పరిష్కారం కోసం, అన్ని రంగాల ప్రజల సమస్యల పరిష్కారం కోసం అఖిల భారత రైతు కూలీ సంఘంగా ఉద్యమిస్తుందని, పోరాడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు సింగనమల గ్రామంలో వచ్చే బస్టాండ్ సర్కిల్లో అంబేద్కర్ విగ్రహం దగ్గర అంబేద్కర్కి పూలమాలలు వేసి అక్కడికి తహసీల్దారు అంటే డిప్యూటీ తహసీల్దారు రావడం జరిగింది. వాళ్ళ సమక్షంలోనే పూలమాలలు వేసి అంబేద్కర్కి బట్టలు కానీ కార్మికులకి పంపిణీ చేయడం అంటే, కార్మికులు అంటే వాళ్ళు చేసే శుద్ధి మన తల్లిదండ్రులు కానీ చేయరని చెప్పి సభామూలకంగా తెలియజేస్తున్నారు. కానీ వాళ్ళను గుర్తించి ఈ బట్టలు పంపిణీ చేయడము, ఇంకా కొన్ని గ్రామాల్లో కానీ ఎంపిక చేసుకొని ఇట్లా ఇదే కార్యక్రమం చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా.